పండ్లు ఆరోగ్యానికే కాదు, ఆదాయానికి మార్గాలే. వర్షాభావ పరిస్థితులతో సతమతమవుతూనే సంప్రదాయ పంటలను సాగు చేయలేని రైతులు పండ్ల తోటల సాగుకు ఆసక్తి చూపిస్తున్నారు. గతంతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల్లో పండ్ల తోటల సాగు విస్తీర్ణం గణనీయంగా పెరుగుతోంది. అందులోనూ ముఖ్యంగా ఔషధ గుణాలు ఉన్న బొప్పాయి సాగుపై రైతులు మొగ్గు చూపుతున్నారు. మరి బొప్పాయి సాగుకు అనుకూలమైన నేలలేంటి, సాగులో అవలంబించాల్సిన మెలకువలేంటో తెలుసుకుందాం. బొప్పాయిలో వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణాలు ఉంటాయని వైద్య నిపుణులు సూచిస్తూ ఉంటారు. దీంతో ఈ మధ్యకాలంలో బొప్పాయి వినియోగం చాలా పెరిగిపోయింది. దీనివల్ల ధరలు పెరిగాయి. అందుకే చాలా మంది రైతులు బొప్పాయి సాగు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు.
మన దేశంలోకి బొప్పాయి నాలుగు వందల ఏళ్ల క్రితమే ప్రవేశించింది. మెక్సికో ప్రాంతానికి చెందిన బొప్పాయి అనేక ఇతర ఉష్ణ మండలాల్లో ప్రాచుర్యం పొందింది. మన దేశంలో బొప్పాయిని ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, అస్సాం, బీహార్, పంజాబ్ తదితర రాష్ట్రాల్లో విరివిగా పండిస్తున్నారు. రెండు వేల ఏడు నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మూడు వేల హెక్టార్ల విస్తీర్ణంలో సాగవుతున్నట్లు అంచనా. ముఖ్యంగా కడప, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల్లో ఎక్కువగా బొప్పాయిని సాగు చేస్తున్నారు. బొప్పాయి తక్కువ కాలంలో కోతకు వచ్చే ముఖ్యమైన పండ్ల తోట. బొప్పాయి పండులో ఉన్న విటమిన్లు మరెందులోనూ లేవంటారు వైద్యులు. ఈ పండును ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. తరచూ బొప్పాయి పండును ఆహారంగా తీసుకుంటూ ఉంటే శరీరానికి కావలసిన విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. ఇందులో పెప్సిన్ అనే పదార్థం ఉండటం వల్ల జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. ఉదర సంబంధమైన జబ్బులను మటుమాయం చేసేందుకు బొప్పాయి పండు చాలా ఉపయోగకరంగా ఉంటుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. బొప్పాయి ఉష్ణమండలపు పంట. సముద్ర మట్టం నుంచి వెయ్యి మీటర్ల ఎత్తు వరకు దీన్ని పెంచవచ్చు. వేసవిలో ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ల నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ల వరకు ఇది తట్టుకుంటుంది. చలికాలంలో ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్లకి తక్కువగా ఉండకూడదు. బొప్పాయి సాగుకు సారవంతమైన ఎర్రగరప నేలలు, ఒండ్రు నేలలు అనుకూలం. వీటితో పాటుగా తేలికగా నీరు ఇంకిపోయే రేగడి నేలల్లో కూడా దీన్ని సాగు చేయవచ్చు.
నీరు నిలిచే నేలలు, అధిక చౌడు, ఆమ్ల భూములు, సున్నపురాయి గల నేలలు బొప్పాయి పంటకు పనికిరావు. బొప్పాయికి అధిక గాలుల నుంచి రక్షణ అవసరం. బొప్పాయిలో అనేక రకాలున్నాయి. ప్రస్తుతం భారతదేశంలో ముఖ్యంగా ప్రాచుర్యం పొందిన రకాలు red lady gynoediousness. Red lady Taiwan hybrid రకం. పండ్లు ఆకర్షణీయంగా, పెద్దవిగా, నారింజ రంగు కలిగిన గుజ్జుతో తీయగా చాలా కాలం నిల్వ ఉంటాయి. ఎక్కువ దిగుబడిని ఇస్తాయి. దూర ప్రాంత రవాణాకు అనువైన రకం. గైనోడైషియస్ సోలో పండ్లు చిన్నవిగా, ఎక్కువ పలకలు కలిగి గుజ్జు నారింజ పండు రంగులో ఉంటాయి. చాలా కాలం నిల్వ ఉంటుంది.
వ్యవసాయంలో అనేక మార్పులు వచ్చాయి. ఉత్పత్తి పరంగా లక్ష్యాలు సాధించాం. అయితే రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందుల వినియోగం పెరిగింది. ఫలితంగా భూములు నిర్జీవమవుతున్నాయి. తమ సహజ స్వభావం కోల్పోతున్నాయి. దీంతో పర్యావరణానికి నష్టం వాటిల్లుతున్నది. వీటన్నింటికీ తోడు వ్యవసాయం గిట్టుబాటు కాక నానాటికి సంక్షోభంలోకి కూరుకుపోతుండడం కళ్ళ ముందు కనిపిస్తోంది. దీనికి భిన్నంగా సేంద్రియ ఎరువులతోనూ బొప్పాయి సాగు చేయవచ్చు. ఎకరాకు యాభై టన్నుల చొప్పున సగటు దిగుబడిని సాధించవచ్చు. మరి సేంద్రియ విధానంలో బొప్పాయిలో అధిక దిగుబడులు సాధించాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం.
పొలంలో బొప్పాయి విత్తనాలు విత్తే ముందు బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన తర్వాత ట్రైకోడెర్మా విరిడితో విత్తన శుద్ధి చేయాలి. బొప్పాయిని ఫిబ్రవరి, మార్చ్, జూన్, జూలై మాసాల్లో లేదా అక్టోబర్, నవంబర్ మాసాల్లో నాటుకోవాలి. నలభై నుంచి అరవై రోజుల వయస్సున్న పదిహేను సెంటీమీటర్ల పొడవున్న మొక్కలను గుంతల్లో సాయంత్రం నాటుకోవాలి. సాళ్ల మధ్య ఎనిమిది అడుగుల దూరం, మొక్కల మధ్య ఆరడుగుల దూరంలో మొక్కలు నాటాలి. దుక్కి చేసిన పొలంలో రెండు అడుగుల వెడల్పుతో గుంతలు తవ్వాలి. మొక్కలు నాటడానికి ముందు ప్రతి గుంతకు ఐదు కిలోల ట్రైకోడెర్మా విరిడి కలిపి మాగబెట్టిన ఇరవై కిలోల పశువుల ఎరువు, ఒక కిలో వేపపిండి, ఇరవై గ్రాముల అజోస్పెరిల్లం, ఇరవై గ్రాముల పాస్పోబాక్టీరియా వేసి బాగా కలిపి గుంతను నింపుకోవాలి.
ప్రతి మొక్కకు రెండు కిలోల నాడెప్ కంపోస్ట్, ఒక కిలో వేపపిండి, అరకిలో ఘన జీవామృతాన్ని వేస్తూ మొక్కలు నాటాలి. ఆ తర్వాత ప్రతి ఇరవై రోజులకొకసారి ద్రవ జీవామృతం వెయ్యాలి. ప్రతి పది రోజులకొకసారి మూడు శాతం పంచగవ్య ద్రావణం పిచికారీ చేయాలి. రెండు వందల లీటర్ల జీవామృతంలో రెండు లీటర్ల పంచగవ్య కలిపి డ్రిప్ ద్వారా లేదా సాగునీటి కాలువల ద్వారా అందించాలి. మొక్క మొదళ్ల దగ్గర నీరు తగలకుండా, నీరు నిల్వ ఉండకుండా పిల్లపాదులు తయారుచేసి నీటిని పారించాలి. డ్రిప్ పద్ధతిలో నీరు పెడితే అధిక దిగుబడులు పొందవచ్చు. డ్రిప్ ద్వారా చిన్న మొక్కలకైతే రెండు రోజులకొకసారి ఎనిమిది లీటర్ల నీటిని, పెద్ద మొక్కలకు ఎండాకాలంలో అయితే ప్రతిరోజు ఇరవై నుంచి ఇరవై ఐదు లీటర్ల నీటిని అందించడానికి డ్రిప్పర్లను అమర్చుకోవచ్చు. వర్షాకాలంలో అవసరాన్ని బట్టి నీరందించాలి.
బొప్పాయి సాగులో సేంద్రియ విధానంలో చీడపీడల నివారణ ఏ విధంగా చేపట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం.
పండు ఈగను అరికట్టేందుకు తోటలను శుభ్రంగా ఉంచాలి. చెట్ల కింద పడిపోయిన, చెట్లపైన మిగిలిపోయిన పండ్లను నాశనం చేయాలి. మిథైల్ యాజినాల్ ఎరను ఉపయోగించి ఆకర్షించబడిన మొగ పురుగులను నాశనం చేయాలి. మొక్కల మొదళ్లలో వేపపిండిని ఐదు కిలోల చొప్పున వేయాలి. మొగ్గ సమయంలో పది రోజుల వ్యవధిలో రెండుసార్లు ఐదు శాతం వేపగింజల కషాయం లేదా నీమాస్త్రం పిచికారీ చేయాలి. అన్ని రకాల రసం పీల్చు పురుగులు, కొరికి తినే పురుగులను నివారించాలంటే ఐదు శాతం దశపర్ణి కషాయాన్ని పిచికారీ చేయాలి. మొక్కలు నాటిన మూడు నెలల తర్వాత నుంచి ఒక వారం దశపర్ణి కషాయం ఐదు శాతం, మరో వారం వేప నూనెను వంద లీటర్ల నీటికి రెండు వందల యాభై మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేయాలి. జిల్లేడు, వేప, వావిలాకు మూడింటిని ఐదు కిలోల చొప్పున దంచి పది లీటర్ల గోమూత్రంలో మురగబెట్టి వంద లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. తెగుళ్ల నివారణకు ఒక కిలో ట్రైకోడెర్మా విరిడితో తొంభై కిలోల పశువుల ఎరువు, పది కిలోల వేపపిండి, ఒక కిలో బెల్లం అన్నింటినీ కలిపి పది రోజులు మాగబెట్టి పాదుల్లో వేయాలి. పేడ పేస్టు బాగా పనిచేస్తుంది. దీని తయారీకి ఐదు కిలోల ఆవు పేడను ఐదు లీటర్ల ఆవు మూత్రం, వంద గ్రాముల సున్నంతో కలిపి పేస్ట్ తయారు చేసి బొప్పాయి చెట్టు కాండానికి రెండు నెలలకోసారి పూయాలి. మొక్క నాటే ముందు పాదులో పశువుల ఎరువుకు ట్రైకోడెర్మా విరిడిని జీవన ఎరువులు కలిపి సత్తువ కలిగించి వెయ్యాలి.
తోట నాటిన తర్వాత తొలి రోజుల్లో పదిహేను రోజులకోసారి తులసి, కలబంద ద్రావణం పిచికారీ చేస్తే శిలీంద్ర సంబంధిత సమస్యలను పూర్తి స్థాయిలో నియంత్రించవచ్చు. వారు పెంచుకునే దశలో మైకోరైజా పొడిని గింజ వేసే ముందు చిటికెడు వేస్తే వేర్లకు రక్షణ కవచంగా మారి శిలీంద్ర సంబంధిత సమస్యలను అరికడుతుంది. ఈ జాగ్రత్తలేవీ తీసుకోకుండా నాటుకున్న రైతులు మొక్కకు పదిహేను రోజులకోసారి ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్ ద్రావణం డ్రిప్ ద్వారా అందించి సమస్యను నివారించొచ్చు. వేరుకుళ్ళు తెగులు నివారణకు రెండు లీటర్ల జీవామృతంలో రెండు కిలోల ట్రైకోడెర్మా విరిడి కలిపి మూడు రోజులు మురగబెట్టి డ్రిప్ ద్వారా రెండుసార్లు వేయాలి. బూడిద తెగులు సోకినప్పుడు ప్రతి పదిహేను రోజులకోసారి ఆరు లీటర్లు పులిసిన మజ్జిగ వంద లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. ప్రతి ఇరవై ఐదు రోజులకోసారి సొంటిపాల కషాయం పిచికారీ చేయాలి. దీని తయారీకి ఒక కిలో పసుపు దుంపల పొడిని ఎనిమిది లీటర్ల ఆవు మూత్రానికి కలిపి పలుచని గుడ్డతో వడబోయాలి. దీనిని వంద లీటర్ల నీటిలో కలిపి వంద గ్రాముల సబ్బు పొడి కలిపి పంటపై పిచికారీ చేయాలి. బొప్పాయిలో వైరస్ తెగులు సోకినప్పుడు మొక్కలను పొలం నుంచి ఎప్పటికప్పుడు పీకి నాశనం చేయాలి. ఆరు లీటర్ల పచ్చిపాలు వంద లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. పొగాకు కషాయం లేక వేప కషాయం పిచికారీ చేయాలి. బొప్పాయితో మునగ మిశ్రమ సాగు చేపట్టాలి. జీవామృతం మొక్కల పాదులకందిస్తూ పంటపై శొంఠిపాల కషాయం, పంచగవ్య, తులసి, కలబంద ద్రావణం పిచికారీ చేయాలి. పాదుల్లో వేరుశెనగ, పెసర, మినుము సజీవ ఆచ్ఛాదనగా వేయాలి. బొప్పాయి తోట చుట్టూ రుద్రాక్ష, తులసి మొక్కలను రక్షణ పంటగా నాటాలి.
బొప్పాయి లాభదాయకమైన పంట. డ్రిప్ పద్ధతిలో అధిక దిగుబడులు సాధించడానికి తగిన సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉంది. పాలిథీన్ మల్చింగ్ చేయడం వల్ల నీటిని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చు. వర్షాభావ పరిస్థితుల్లోనూ బొప్పాయి సాగు లాభదాయకం. బొప్పాయి సాగులో సరైన మెలకువలను, సస్యరక్షణ చర్యలను పాటిస్తే సత్ఫలితాలు సాధించవచ్చు.